రెండో మాట ఏం రాయబడి ఉంది అక్కడ? ప్రభువైన యెహోవా ప్రతివాని ముఖము మీద బాష్ప బిందువులను తుడిచివేయబోతున్నాడు. హల్లెలూయా. బాష్ప బిందువులన్నిటిని దేవుడు తుడిచివేస్తాడు. కన్నీటిని దేవుడు తుడుస్తాడు. కలవరాలను దేవుడు కొట్టివేస్తాడు. ఏ కలవరంలో, ఏ కన్నీటిలో మనం ఉన్నామో మనం అనుకుంటాం, నా కన్నీరు నాదేనండి, నా బాధ నాదేనండి, నన్ను ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరండి, నన్ను ఎవరు చూసేవాళ్ళు లేరండి, నన్ను ఎవరు కూడా తిన్నావా అని అడిగేవాళ్ళు లేరండి అని కలవరాల్లో ఉంటున్నాం కదా. మన బాష్ప బిందువులను దేవుడు తుడిచివేయునుగాక. మన కన్నీటిని దేవుడు తుడిచివేయునుగాక. ప్రతిరోజు కూడా హన్నా కన్నీటితో దేవుని సన్నిధికి వచ్చింది. పెనిన్నా ఏడిపిస్తూనే ఉంది. కానీ ఏడిపించే వాళ్ళు ఉన్నప్పటికీ, మనకు బాధ కలుగు చేసేవాళ్ళు ఉన్నప్పటికీ, మనలను ఏదో రకంగా కృంగదీయాలి అని ఆత్మ జీవితంలో కృంగదీయాలని చూసేవాళ్ళు ఉన్నప్పటికీ కూడా మనము ఏడ్చిన ఏడుపు మన దేవుడు చూస్తున్నాడు. ఆమేన్ చెప్పండి. ఆ ఏడుపును చూసిన దేవుడు అంటాడు హన్నాతో అన్నట్లుగా, నీవు ఇశ్రాయేలు దేవునితో చేసుకున్న మనవి ఆయన ఆలకించాడు. ఇక మీదట ఇక నీకు కన్నీరు దేనికి? ఆ రోజు నుంచి ఆమె హన్న దుఃఖముఖిగా ఉండడం మానివేసింది. ఈ రోజున మన జీవితాల్లో దేనిని చూసి మన దుఃఖం, దేనిని చూసి మన కన్నీరు, దేనిని చూసి మన ఆందోళన, ఎదురవుతున్న సమస్యల, ఎదురవుతున్న ఆటంకాల, ఎదురవుతున్నటువంటి ఏ పరిస్థితిని చూసి మన దుఃఖం, మన దుఃఖమును దుఃఖముగా ఆయన ఉంచడు. ఆ దుఃఖముతో వచ్చిన కన్నీటిని, మన బాష్ప బిందువులను మన దేవుడు తుడిచివేస్తున్నాడు. గట్టిగా ఆమేన్ చెప్పండి.